దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు వందనాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మరి యోహాను సువార్త పదిహేను అధ్యాయంలోంచి కొన్ని మాటలను మనం విందామండి. చూడండి, మొదటి వచనంలో చూస్తే నిజమైన ద్రాక్షవల్లిని నా తండ్రి వ్యవసాయకుడు అంటుండు. ప్రభువు తనను తాను మరి మనకి ఏ విధంగా ఉపమాన రీతిగా చెప్తా ఉన్నారంటే, తాను ద్రాక్షవల్లి అని చెప్తా ఉన్నారండి. హల్లెలూయా. మరి రెండో వచనానికి వస్తే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అంటున్నాడు. చూడండి, ఆయన ఎవరైతే ఆయనలో ఫలింపని తీగనంట ఆయన తీసి పారవేస్తాను అంటున్నాడండి. లోకంలో చాలా విషయాల్లో మనం ఫలించి ఉండొచ్చండి. డబ్బు పరంగా ఫలించి ఉండొచ్చండి. మరి ఆస్తి పాస్తుల విషయంలో ఫలించి ఉండొచ్చండి. అన్నీ ఉండి ఉండొచ్చండి. అన్నిట్లో ఫలించి ఉండొచ్చు. కానీ మనం దేవునిలో కూడా ఫలించాలండి. చూడండి, మనం శారీరకంగా మరి లోకపరంగా ఫలించి ఉండొచ్చు, కానీ మరి ఆత్మీయంగా మనం ఎంతగా ఫలిస్తున్నాం ఒకసారి ఆలోచన చేద్దామండి. మరి ప్రభు మాట్లాడుతూ నాలో ఫలింపని ప్రతి తీగ, చూడండి, మనము దేవునిలో ఫలించాలన్నటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. ఆయనలో మనం ఫలించలేకపోతేనంట ఆయన తీసి పారవేస్తానంటూ మరి ఏమంటున్నాడు, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోంచి పనికి రాని తీగను తీసేస్తా అంటున్నాడండి. చూడండి, ఫలించేటటువంటి వ్యక్తులను ఇంకా ఫలింపజేస్తాను అంటున్నాడు. ఆత్మీయంగా ఫలించే భాగ్యాన్ని మనం పొందుకోవాలండి. ఈ లోకంలో చూస్తే చాలామంది ఏమైపోతున్నారంటే అన్నిట్లో ఫలిస్తున్నారండి. మరి డబ్బు పరంగా ఫలిస్తున్నారు, ఆస్తి పరంగా ఫలిస్తున్నారు, అన్ని పరంగా ఫలిస్తున్నారు. కానీ మరి దేవునిలో ఫలించేటటువంటి ఆ అనుభవం మనకి రావాలా? ఆత్మీయ స్థితిలో ఫలించే కృపను మనం పొందుకోవాలండి. పనికి రాని తీగనంటే ఆయన తీసివేస్తాను అంటున్నాడండి. చూడండి, మనము చాలాసార్లు ఆ పనికి రానియే మనం తీయలేకపోతున్నాము. మేము ఈరోజు అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. పనికిరాని ఏమున్నా మనలో అది తీసివేయాలండి. ఎందుకంటే వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటంటే, ఏదైనా పనికిరాని మన జీవితంలో ఉంటే తీసేయాలన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. చూడండి, నేను మీతో చెప్పిన మాటను బట్టి ఇప్పుడు మీరు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉంటాను. తీగ ద్రాక్షవల్లిని నిలుచుంటే కానీ తనంట తాను ఎలాగ ఫలించదు, అలాగే నా యందు నిలుచుంటేనే మీరు ఫలిస్తారంట. చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతుంటున్నాడు ఏమనంటే, నా యందు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు. తీగ ఎట్లా ద్రాక్షవల్లిలో ఉంటే ఎట్లా ఫలిస్తుందో, అదేవిధంగా మరి ద్రాక్ష వల్లిలో నిలిచి ఉంటేనే ఫలిస్తాం. అంటే నిలిచి ఉంటేనే కానీ తనంతట ఎలా ఫలించదు. చూడండి, తీగను చూస్తే ఎప్పుడైతే ద్రాక్ష వల్లికి అంటకట్టబడి ఉంటేనే అది ఫలిస్తుంది. కానీ ఒకవేళ అది మరి పాడైపోతే మరి ఫలించదన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, మరి ఈ ఆత్మీయ జీవితంలో మరి దేవునితో మనం అంటకట్టబడి ఉంటేనే ఫలిస్తాం. కానీ మనం ఆత్మీయ జీవితంలో దేవునితో అంటకట్టబడి లేకపోతే మనం ఫలించం. ఇక్కడ చూడండి, తీగ ద్రాక్షవల్లిలో ఎట్లయితే అంటకట్టబడి ఉంటే ఫలిస్తుందో, మరి అదేవిధంగా మనం దేవునితో అంటకట్టబడి ఉండాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. అలాగే నాయందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలించరు అంటున్నారండి. ద్రాక్షవల్లిని నేను, మళ్ళీ దేవుడు చెప్తా ఉన్నాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. మనం ఎవరంట తెలుసా? తీగలమంట అండి. చూడండి, అదే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే మరి కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో చూస్తే, నీ లోగిట నీ ఫ నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. చూడండి, ద్రాక్ష వల్లిని ఎవరితో పోలుస్తున్నాడు? ఒక స్త్రీతో. చూడండి, ఆ పనికి రానటువంటి స్త్రీ అంటూ ఉంటారు చాలామంది. అంటారు స్త్రీలు దేనికి పనికి రారు అన్నటువంటి విషయాన్ని చాలామంది మాట్లాడుతున్న ఆ మాటలు విన్నప్పుడు ఈ వచనం నాకు దేవుడు గుర్తు చేశాడండి. చూడండి, ఆ పనికి రాదు స్త్రీ అంటుంటారు, మరి దేనికి పనికి వస్తామని అంటూ ఉన్నటువంటి సమాజంలో, సంఘంలో మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. మరి చూడండి, ఆ నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును అంటున్నాడు దేవుడు. ఆ ద్రాక్షవల్లిని ఒక స్త్రీతో, ఒక భార్యతో పోలుస్తూ ఉన్నారు. మరి చూడండి, అంత గొప్పగా ఒక స్త్రీని దేవుడు గుర్తు చేస్తున్నాడు. మరి ఈరోజు దేవుడు మనకి ఏం గుర్తు చేస్తున్నాడు అంటే, మనం ద్రాక్షవల్లి అంటే అందరూ కూడా మరి స్త్రీయే కాదు పురుషుడే కాదు, అందరూ ఏకంగానే దేవుడు ప్రేమిస్తున్నాడు, అందరినీ ఫలించాలనే దేవుడు ఆలోచిస్తున్నాడు. కానీ ప్రత్యేకంగా ఇక్కడ చూడండి, ఆ వచనము నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్ష వల్లి వలె ఉంటుందని ఎంత గొప్పగా మరి దేవుడు మరి గుర్తు చేస్తున్నటువంటి మాటను మనం గుర్తు చేసుకుంటున్నామండి. ఇక్కడ చూడండి, ఆయన ఏమంటాడు, ద్రాక్షవల్లి మరి ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉంటే నేను వాని యందు నిలిచి ఉందును, వాడు బహుగా ఫలించును. చూడండి, ఎవరు అయితే దేవుని యందు నిలిచి ఉంటామో దేవుడు మన యందు నిలిచి ఉంటాడంట, మనం ఆయన యందు నిలిచి ఉంటాడంట, మనం బహుగా ఫలిస్తామంట అండి. హల్లెలూయా. చూడండి, అన్నిట్లో ఫలించి మనము దేవుళ్ళు ఫలించకుండా ఆ నిత్యరాజ్యం మనం స్వతంత్రించుకోగలుగుతామండి. మనకి నిత్యరాజ్యం కావాలా, మనకు పరలోక రాజ్యం కావాలా అంటే మనం ముందు దేవునిలో ఫలించాలండి. మనం దేవునిలో అధికంగా ఉండాలండి. మనం దేవునితో ఎక్కువగా అంటకట్టబడి జీవించే జీవితం మనకు ఉండాలండి. ఎందులో అంటకట్టబడి ఉన్నావో మరి నువ్వు ఈరోజు దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. నువ్వు దేనికి కనెక్ట్ అయిపోయి ఉన్నావో, మరి దేని ఏ అడిక్షన్కి కనెక్ట్ అయిపోయి ఉన్నావో, మరి ఏ అడిక్షన్ ఉన్నా ఈరోజు ఆ తీగ వలె ద్రాక్ష వలె అంటకట్టబడి ఉంటేనే ఫలిస్తుంది. మరి దా నాకు వేరుగా ఉంటే మీరు ఏం చేయలేరు అంటున్నారు. ఏదైతే మరి పనికి రానిది నీలో ఉంటే ఆ అడిక్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం ఈరోజు తీసేయాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ అడిక్షన్తో నువ్వు ఈ మాటలు వింటుంటే ఆ అడిక్షన్ నుంచి దేవుడు నీకు విడుదల దయచేయునుగాక. ఆమేన్. చూడండి, మీరేమీ చేయలేరు.
ఎవడైనా నా యందు నిలిచి ఉంటే ఎడలవాడు తీగవలె బయట పారవేయబడి, చూడండి మా ఐదో వచనాన్ని చూసి చదువుతున్నాను. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉంటే నేను ఎవని యందు నిల్చుండు వాడు బహుగా ఫలించును. నాకు వేరుగుండి మీరు ఏమి చేయలేరు అంటున్నాడు. మరి దేవునికి వేరుగుండి మనం ఏం చేయలేం కాబట్టి మనం ఆయనలో ఫలించాలని దేవుడు ఒక ఆశ అండి. ఆయన ఎంతగానో ప్రేమించి మనల్ని సృష్టించుకున్నాడండి. ఆయన పోలిక చొప్పున ఆయన మనల్ని ఫలింపచేయాలని, మనం ఫలించాలని, మనము లోకపరంగా మరి ఆత్మీయ పరంగా ఫలించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మనం ఇంకనూ దేవుళ్ళు ఫలించాలని, లోకపరంగా ఫలించినా ఫలించకపోయినా మరి ఆత్మీయ ఫలంగా ఫలించాలని దేవుని యొక్క ఆశ. మనం ఆత్మీయ ఫలంగా ఫలించినప్పుడే మనం పరలోక రాజ్యం స్వతంత్రించుకోగలుగుతాం, ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించగలుగుతాం. కాబట్టి మనం ఆత్మీయంగా ఫలించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.